హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Ration card ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ వీడియో అనేది మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే రేషన్ కార్డుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ రూల్స్ అనేవి మీరు పాటించకపోతే మీ యొక్క రేషన్ కార్డు అనేది పనిచేయకుండా పోయే అవకాశం ఉంది. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, దేశవ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది తీసుకురావడం జరిగింది. చాలా వరకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఈకేవైసీని కంప్లీట్ చేసుకున్నాయి. ఏపీలో అలానే తెలంగాణలో రెండు చోట్ల కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది చేస్తున్నారు. ఎన్నికల సమయం వస్తుంది కాబట్టి ఆధార్ కార్డుకి ఓటర్ కార్డుకి లింక్ చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే మరణించిన వారు లేదా కొన్ని కారణాల వల్ల రేషన్ కోల్పోయిన వారి కార్డ్స్ని అయితే తొలగించడం జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ అనే ప్రక్రియ అనేది తప్పకుండా చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఏదైనా కుటుంబంలో ఎవరైనా వ్యక్తి మరణించినా లేదా పెళ్లి చేసుకొని ఆడపిల్ల వేరే ఫ్యామిలీకి వెళ్ళిపోయినా సరే వాళ్ళ పేర్లు అనేది ఆ రేషన్ కార్డులు అనేది తొలగించాలి. సో దానికోసం ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది తీసుకురావడం జరిగింది. జనవరిలోగా ఈకేవైసీ పూర్తి చేసుకునే వారికి మాత్రమే జనవరి 1వ తేదీ నుండి రేషన్ పంపిణీ అయితే జరుగుతుందని, లేకపోతే జరగదని చెప్పడం జరుగుతుంది. సో ఇంకా ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయలేదో వీరందరూ కూడా వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. లేకపోతే మీకు వచ్చే సంవత్సరం అంటే జనవరి 2024 నుంచి మీకు ఈ యొక్క రేషన్ పంపిణీ అనేది ఆగిపోతుంది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.